Welcome to KBR News.
ప్రమాదాలకు నిలయంగా మారుతున్న బ్రాందీ షాప్. జాతీయ రహదారి ప్రక్కనే బ్రాందీ షాపు ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న యాజమాన్యం. రహదారులకు దూరంగా ఉండవలసిన ఈ బ్రాందీ షాపు జాతీయ రహదారుకు చేరువలో ఉండడంతో వాహనదారులకు మద్యం అందుబాటులో ఉంటుంది. బ్రాందీ షాపుల యాజమాన్యం తమకు వచ్చే ఆదాయాన్ని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. జాతీయ రహదారికి పక్కనే బ్రాందీ షాపులు ఉండడం వలన వాహన డ్రైవర్లు మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల పెను ప్రమాదాలు సంభవిస్తాయి. ఇప్పటికే జాతీయ రహదారిపై నిత్యం పలు ప్రమాదాలు సంభవించి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే రహదారి పక్కనే ఇలాంటి బ్రాందీ షాపులు పెట్టడం వల్ల ప్రమాదాలు ఇంకా అధికంగా జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోవడమే కాకుండా కుటుంబానికి ఆధారమైన వారు ప్రాణాలు కోల్పోవడంతో పలు కుటుంబాలు నిరాశ్రయులై వీధిన పడతారు. ప్రజల ప్రాణాలకు ఎటువంటి ప్రమాదాలు జరగక ముందే ఎక్సైజ్ అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. అయితే టెంపరీ పర్మిషన్ 10 రోజులు మాత్రమే ఇలాంటి బ్రాందీ షాపులు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్నారు. అవసరమైతే మరికొన్ని రోజులు పెంచే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. పోతే ప్రజల ప్రాణాలే కదా అని అధికారులు సైతం తాపీగా సమాధానం చెబుతున్నారు. అయితే ఎక్సైజ్ అధికారులు మాత్రం బ్రాందీ షాపు యాజమాన్యం దగ్గర కాసులు కక్కుర్తి పడ్డారా లేక రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి మౌనం వహిస్తున్నారని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే రీతిలో కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల పరిధిలోని బూరుగుపూడికి సమీపంలో జాతీయ రహదారిని ఆనుకొని నూతనంగా బ్రాందీ షాపు ఏర్పాటు చేశారు. అయితే ఈ బ్రాందీ షాపు జాతీయ రహదారికి పక్కనే ప్రారంభించారు. దీనిపై పెద్దాపురం ఎక్సైజ్ సీఎన్ KBR news వివరణ కోసం ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. ఒకవేళ అందుబాటులోకి వచ్చినా ఆయన చెప్పే మాట ఇదే: ఎటువంటి బ్రాందీ షాప్ కైనా 10 రోజుల పాటు టెంపరీగా పర్మిషన్ ఇస్తామని, ఈ 10 రోజుల్లోపు పర్మనెంట్ గా నిబంధనల ప్రకారం వేరే చోట బ్రాందీ షాప్ ను ఏర్పాటు చేసుకోవాలని, లేని పక్షంలో ఆ షాప్ కు వచ్చే స్టాక్ నిలిపివేస్తామంటారు. పర్మనెంట్ షాప్ ఏర్పాటు చేశాక స్టాక్ ఇవ్వడం జరుగుతుందంటారు. ఇదంతా జరిగేలోపు ఎందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయో. అలా జరగకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.